మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి మను నన్ను చూసి పారిపోతున్నావు అని బాగి అంటే, నిన్ను చూసి నేను పారిపోయేంత సీను నీకు ఉందని నీకు అనిపిస్తుంది అని మను అంటే, నిజంగానే నేను నిజం చెప్తున్నాను, నాకు అంత లేదు మను బాగి అంటుంది. ఇంతకీ నువ్వు మా మధ్య ఏదైనా జరిగిందా అని నువ్వు ఇలా టెన్షన్ పడుతున్నావు కదా అని నాకు తెలుసు మను, కానీ నువ్వు అనుకున్నట్టు మా మధ్య ఏమీ జరగలేదు అని బాగి అంటుంది. మీ మధ్య ఏమీ జరగదని నాకు ఎప్పుడో తెలుసు అని మను అంటే, అవును మా మధ్య జీవితకాల దూరం ఉంది, నిజంగానే చెప్తున్నా మను, మా మధ్య ఏమీ జరగలేదు అని మళ్ళీ బాగి చెప్తోంది. ఏ మళ్ళీ నేను నీకు అడగలేదే, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అని మను అంటే, ఇంతకు ముందు కూడా నువ్వు అడగలేదు కానీ నేనే చెప్పాను కదా, నువ్వు అనుకుంటున్నట్టు మా మధ్య ఏమీ జరగలేదు అని మళ్ళీ బాగి చెప్తూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆ మాటలు చెప్పామంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని మను అంటే, మళ్ళీ నువ్వు ఏమనుకుంటావో అని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అని బాగి అంటే, నేనేమనుకుంటాను అని మను అంటుంది. నువ్వేమనుకుంటున్నావో నీకే తెలియనప్పుడు నాకేమో తెలుస్తుంది, సరే మను నేను కిందికి వెళ్తున్నాను అని బాగి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ బాగి ఒక్కసారిగా వెనక్కి తిరిగి మను అని మెల్లగా పిలిచేసరికి మా మధ్య ఏమీ జరగలేదు అని ఈసారి మాటలతో కాకుండా సైగలతో చెప్తూ ఉంటుంది. ఏ వెళ్ళు అని మను విసుక్కుంటూ ఉంటుంది. తర్వాత అందరూ బయటికి రాగానే అమర్ బుగ్గపై ఉన్న బాగి పెదాల లిప్స్టిక్ ముద్రని మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మనోహరి అలా చూస్తున్నావు అని అమర్ ప్రశ్నిస్తే, అబే ఏమీ లేదు, గుడ్ మార్నింగ్ అమర్ అని చెప్పేసి మనోహరి అక్కడి నుంచి వెళ్ళి పారిపోతూ ఉంటుంది. తర్వాత రాథోడ్ న్యూస్ పేపర్ తీసుకువచ్చి అమర్ వాళ్ళ నాన్నకి ఇస్తూ హాల్లో నిలబడి ఉంటాడు. ఇంత లేట్ అయ్యిందేంటి రాథోడ్ అని అండగా అమర్ వాళ్ళ నాన్న ప్రశ్నిస్తూ ఉంటే, గుడ్ మార్నింగ్ రాథోడ్ అంటూ అమర్ అక్కడికి వస్తాడు. ఇక రాథోడ్ ఒక్కసారిగా అమర్ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ ముద్రను చూసేసి సార్ మీరేనా అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఏమైంది రాథోడ్ అలా చూస్తున్నావు అని అమర్ అంటే, అప్పుడు రాథోడ్ కళ్ళు నలుపుకుంటూ అక్కడి నుంచి నేను చూస్తున్నది సార్నేనా, నేను నమ్మలేకపోతున్నానని అనుకుంటాడు మనసులో.
అబ్బే ఏమీ లేదు సార్, ఏమీ లేదు, మీరు కానివ్వండి అని చెప్పేసి నవ్వుకుంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఏమైంది వీళ్ళకి అని అమర్ అనుకుంటూ పేపర్ ఓపెన్ చేసి చూసుకుంటూ గుడ్ మార్నింగ్ నాన్న అని చెప్పడంతో అప్పుడే పేపర్ చదువుతున్న అమర్ వాళ్ళ నాన్న కాస్త అమర్ వైపుకు గుడ్ మార్నింగ్ అని చెప్తూ అమర్ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ ముద్రను చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతూ నేను చేస్తున్నది నిజమేనా అని తనలో తాను గిల్లుకుంటూ అవును నిజమే అని అనుకుంటాడు. ఏమే నిర్మల, ఏమే నిర్మల ఇలా రా అని పిలవడంతో అబ్బా ఏంటండి మీ కేకలు అంటూ నిర్మలమ్మ అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా అటు చూడవే, అటు చూడు, అమర్ని చూడు అని సైగలు వేస్తూ ఉంటే ఒక్క ముక్క కూడా అర్థం కావటం లేదు. ఇలా సైగలు చెప్తే బదులు నోటితో చెప్పొచ్చు కదా అని నిర్మలమ్మ అంటుంది. ఒకసారి అమర్ బుగ్గ వైపు చూడు, లిప్స్టిక్ ముద్ర ఉంది అని మెల్లగా చెప్పడంతో అప్పుడే నిర్మలమ్మ నోరు తెరుచుకొని అమర్ వైపుకు చూస్తూ ఉంటుంది. ఏమైంది మీకందరికీ కూడా, ఎందుకు మీరు ఏమి చెప్పటం లేదు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, మీకు సిగ్గు లేదు, మీరు చెప్పాల్సింది పోండి, నన్ను పిలిచి చూపిస్తున్నారా, మీరే చెప్పండి అని నిర్మలమ్మ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే అమర్ వాళ్ళ నాన్న అమర్ పక్కన కూర్చొని ఇదేమీ బాగలేదురా, ఏమైంది నాన్న, పేపర్ చదువుతున్నాను కదా అని అంతే అంటాడు. అదేదో ఫ్రెష్ అప్ అయి చదివి వస్తే అయిపోతుండే కదా అనగానే, లేదు నేను నా కాఫీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అవుతానని అనుకున్నానని అమర్ అంటాడు. ఇప్పుడు ఏమైంది నాన్న అని అడిగితే, అయ్యో ఇదే నేను ఎలా చెప్పను, నేను చెప్పలేకపోతున్నానే అని అమర్ వాళ్ళ నాన్న మనసులో అనుకుంటూ ఉంటాడు. కన్ఫామ్ వీళ్ళందరికీ ఖచ్చితంగా ఏదో ఒక జరిగినట్టుంది అని అమర్ అనుకుంటాడు. బాగి త్వరగా కాఫీ తీసుకొని రా అంటాడు. కిచెన్లో ఉన్న తలస్నానం చేసి కాఫీ పెడుతూ ఉన్న బాగి ఒక్కసారిగా షాకింగ్గా అమర్ మాటల్ని వింటూ ఉంటారు. మనోహరి అబ్బా అని కళ్ళు మూసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటే బాగి మాత్రం చాలా సంతోషంగా తెస్తున్నానండి అని కిచెన్లో నుండి సమాధానం చెప్తూ ఉంటుంది. గార్డెన్లో కూర్చున్న అరు మాత్రం అదేంటి మిస్సమ్మలో ప్రేమ మొదలైతే ఈయన పిలుపులో తేడా వచ్చింది, మార్పు వచ్చింది ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని పరిగెత్తుకుంటూ వెతికి వస్తాడు. అమర్ బుగ్గపై ఉన్న లిప్స్టిక్ ముద్రను చూసేసి నోరు తెరుచుకొని ఆరు కళ్ళు పెద్దవి చేసి మరీ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే మామయ్య ఇదిగోండి కాఫీ అని ఇస్తుంటే ఆయన కాఫీ తీసుకొని, మిస్సమ్మ దాని గురించి నువ్వైనా అమర్కి చెప్పు అని కాఫీ పట్టుకొని ఆయన గదిలోకి వెళ్తాడు.
నాన్న దేని గురించి నీకు నాతో చెప్పమన్నారు అని అమర్ ప్రశ్నిస్తే బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. ఏయ్ లూజు, నేనేం అడిగాను, నువ్వేం చేస్తున్నావు అని అమర్ కోపపడుతూ ఉంటాడు. మనోహరి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది. అది కాదండి, ఇందాక నేను నిద్ర లేచేటప్పుడు స్లిప్ అయ్యి నా లిప్స్ నీ ముఖం పైన ముఖము అని చెప్పేసి పూర్తిగా చెప్పకుండానే అక్కడి నుంచి మాయమైపోతుంది. అప్పుడే పూర్తిగా చెప్పకుండానే అక్కడి నుంచి మాయమైపోతుంది. అప్పుడే అమర్ తన బుగ్గని టచ్ చేసుకొని లిప్స్టిక్ ముద్రని చూసుకుంటూ ఉంటాడు. ఇదంతా చూసిన ఆరు అయితే గుప్తా గారు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛా, సమయానికి ఈయన లేకుండా బాగా తప్పించుకున్నారు. అసలు ఏం జరిగిందో నేను మిస్సమ్మనే అడిగి తెలుసుకుంటా అనుకుంటుంది ఆరు. తర్వాత బాగి తెల్ల పిల్లలందరికీ లంచ్ బ్యాగులు ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. పిల్లలు త్వరగా రండి, లేకపోతే ప్రిన్సిపాల్ మీకు పనిష్మెంట్ ఇస్తుంది అని అనడంతో ఆవిడ ఇవ్వకపోయినా నువ్వే దగ్గరుండి ఇప్పించేలా ఉన్నావు అని మిస్సమ్మ అంజు పాప అంటుంది. అప్పుడు లంచ్ బ్యాగు ఇస్తూ ఉంటే ముందుగా చెకప్ అయిపోయిన తర్వాత మేము లంచ్ తీసుకువెళ్తాం అని వెళ్ళిపోయి ఉంటుంది. అది కాదండి, ఇందాక నేను నిద్ర లేచినప్పుడు స్లిప్ అయ్యి నా లిప్స్
సుమారు పితార కదా పితార వద్ద.
ప్రతిసారి అలాగ జరగదు కదా అని బాగి అంటుంది. ఏమో మాకేం తెలుసు, కాబట్టి ఫస్ట్ టేస్ట్ చెకప్ అయిపోయిన తర్వాతే మేము వీటిని తీసుకువెళ్తాము అని అంజు అంటుంది. సరే నేనే టేస్ట్ చేసి చెప్తాను అని బాగి తినబోతూ ఉంటే అప్పుడే రాథోడ్ అక్కడికి వచ్చి ఏమైంది ఇది, ఆవకాయ వడలు భలే ఉన్నాయే. ముందుగా రాథోడ్ అన్నింటినీ టేస్ట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు టేస్ట్ చెకప్ అయిపోయింది కదా అని అంజు పాప అంటుంది. ఏంటి నా పైన ప్రయోగం చేశారా అని రాథోడ్ అంటాడు. అవును మరి, అదృష్టం నిన్ను వెతుక్కుంటూ రాదు, నువ్వే దురదృష్టాన్ని వెతుక్కుంటూ వెళ్తావు కదా అని అంజు అంటుంది. సరే సరేలే రెండు వెళ్దాం అని రాథోడంటే అబ్బా అందరు మర్చిపోయిన ఈ అంజు మాత్రం అస్సలు మర్చిపోకుండా ఉంటుంది. టెన్షన్ పడుతూ సరే మేము వెళ్తున్నాం అని చెప్పి పిల్లలు వెళ్ళబోతూ ఉంటే పిల్లలు హగ్ ఇవ్వమని బాగా చేతుల్ని చాచింది. నువ్వు మా అమ్మలాగా ఫీల్ అవుతున్నావే, నువ్వు మా అమ్మవి ఎప్పటికీ కాదు అని అంజు, ఆనంద్, ఆకాష్ అంటారు. అంజుకి నేను పోట్లాడడం నేర్పించాను కానీ ప్రేమగా మాట్లాడడం అస్సలు నేర్పించలేదు అని పాపం అంజు మాటలకి మిస్సమ్మ ఎంత బాధపడుతుందో అని ఇది ఖచ్చితంగా నా పొరపాటే అని మిస్సమ్మ నన్ను క్షమించమని ఆరు కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఇకపైన బాగి కూడా అంజు మాటలకి చాలా బాధపడుతూ కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. పాపం మిస్సమ్మ తన సొంత కన్న బిడ్డల్లాగే చూసుకుంటుంటే అంజలి ఇలా మాట్లాడి బాధ పెడుతుంది అని నిర్మలమ్మ భర్త కూడా బాగా చూసి బాగా బాధపడుతూ ఉంటారు. అప్పుడు మనోహరి అసలు ఈ మిస్సమ్మని బాధ పెట్టాలి అంటే నేనే కాదు అంజు కూడా బాగా సరిగా సరిపోతుంది అని ఇది ప్రొద్దున్నే చేసిన ఓవర్ యాక్షన్కి అంజలి మాటైన మాట్లాడలేక ఎంత బాగా బాధపడుతుందో సంతోషపడుతూ ఉంటుందో అనుకుంది. పదండి సోల్జర్ అని అనడంతో బాగి కూడా బాధపడుతూ వెనుతిరుగుతూ ఉంటుంది. అప్పుడే ఉన్నట్లు స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మకి ఇలాగే హగ్ ఇచ్చి బాయ్ చెప్తూ వెళ్ళేదాన్ని. ఇక నుంచి రోజు నేను నీకు కూడా ఇలాగే బాయ్ చెప్తాను అని మా అమ్మ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా మాట్లాడుతూ బాయ్ చెప్తూ ఉండేది. మరి నువ్వు మాత్రం ఎలా బాయ్ చెప్తావు మిస్సమ్మ అని కంటతడి పెట్టుకుంటూ అమ్ము పాప మాట్లాడుతూ ఉంటే బాగి అమ్మ నుదుటిపైన ముద్దు పెట్టి ఇలా చెప్తాను అని చెప్పడంతో నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది మిస్సమ్మ, బాయ్ మిస్సమ్మ అని చెప్పి అమృత అంటే ఇక అంజలి, ఆకాష్, ఆనంద్ మాత్రం అలాగే చూస్తూ ఉంటారు. ఆరు పెద్దవాళ్ళు సంతోషపడుతూ ఉంటే మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూసావా నిర్మల, అమ్మో మిస్సమ్మని అమ్మగా అంగీకరిస్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని పెద్ద ఆయన అనడంతో అవునండి అమర్లో కూడా మార్పు మొదలైంది. మిగిలిన ముగ్గురు పిల్లల్లో మార్పు మొదలైపోతే ఎప్పుడు మనకు ఇలా ఆరు ఉన్నప్పటి సంతోషం కూడా మన ఇంట్లలో వచ్చేస్తుంది అని ఈ పెళ్ళితో అందరూ సంతోషాలు నిండిపోతాయి అని నిర్మలమ్మ ఆయన అంటే ఆరు కూడా ఆనంద బాష్పాల్ని కాలుస్తూ ఉంటుంది. మా తర్వాత మనోహరి గదిలోకి వచ్చి అమర్ అమ్ము ఇద్దరు కూడా ఇద్దరు దగ్గరైపోయారు. ఇక అందరు దగ్గర అయిపోతే ఈ ఇంట్లో నేను ఉండి కూడా ఏం లాభం, కాబట్టి వాళ్ళ మధ్య దూరం పెంచాలి అంటే నేను ఏం చెయ్యాలి ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కిటికీలోంచి గోరా మనోహరి అని పిలవడంతో ఎందుకు వచ్చావు అమర్ నిన్ను ఇక్కడ చూశాడంటే ఇద్దరిని ప్రాణాలతో ఉండనివ్వడు, నువ్వు మర్యాదగా వెళ్ళిపో అన్నట్టుంది. లేదు నీతో మాట్లాడాలి తర్వాతే వెళ్తా అని గోరా మొండికేస్తూ ఉంటాడు. దాంతో డోర్ని ఓపెన్ చేసి రా గదిలోకి అని పిలుచుకుంటూ ఉంటే ఏంటో చెప్పమని మనోహరి అడిగితే ఆ ఆత్మ ఈ ఇంట్లో ఉండగా నువ్వు అనుకున్నది ఏదీ చెయ్యలేదు మనోహరి అని అంటే, నేను ఏదో ఒకటి చేస్తాను, అమర్ చూడకముందే వెళ్ళిపో అని. లేదు, ఆత్మ ఉన్నంత వరకు ఆ అమ్మాయిని తోడుగా ఉంది. ఆ అమ్మాయిని ఏదైనా చేయాలి అనుకుంటే నువ్వు ఆత్మతో కూడా తలపడాల్సి వస్తుంది. ఒకటికి ఒకటికి రెండుసార్లు తడపడాల్సి వస్తుంది. గుర్తు చేసుకో మనోహరి. ఆ ఆత్మ ఈ ఇంట్లో ఉంటే నిన్ను ఈ స్వరూపం, నీ నిజ స్వరూపం బయటపడుతుంది అని ఘోర వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడే అమర్ మిస్సమ్మ మనోహరి ఎక్కడా అని అడగడంతో గదిలో ఉన్నట్టుందండి, పిలవాలనా అని బాగి అంటే, అవసరం లేదు నేనే వెళ్తానని మనోహర్ గదికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ ఆత్మ నువ్వు బంధించాలి అంటే నీకేం కావాలి అని అడిగితే ఆ ఆత్మ అస్థికలు కావాలని గోరా చెప్తాడు. అవి అమర్ దగ్గర ఉన్నాయి. అమర్ దగ్గర ఆ ఆస్తికలు ఉండగా తీసుకొని నేను నీకు ఇవ్వడం అది ఇంపాసిబుల్ అని అంటాడు మనోహర్తో. ఆ ఆస్తికలు నా చేతికి వస్తేనే నేను ఆ ఆత్మని బంధించగలుగుతాను అని గోరా అనడంతో అప్పుడే అమర్ అక్కడికి వచ్చి మనోహరి అని తలుపు కొడుతూ ఉంటాడు. మనోహరి ఇంతసేపటికి తలుపు తీయకపోయేసరికి అమర్ డోర్ ఓపెన్ చేసుకుని ఉంటూ లోపల చేసుకుంటూ లోపలికి వస్తాడు. ఆ డోర్ కొట్టిన సౌండ్ విని గోరా పక్కన దాక్కుని ఉంటాడు. ఇక మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి మనోహరి అంతలా టెన్షన్ పడుతూ ఉన్నావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అబే అలాంటిదేం లేదు అమర్, నాకు ఒంట్లో కాస్త బాగాలేదు అని మనోహరి అంటుంది. సరే మనోహరి, ఇక నువ్వు అంతే బాగానే ఇక బాగానే ఉన్నావు కదా, ఇక ఏం ప్రాబ్లం లేదు కదా, సరే మొన్న మనం అతన్ని కలవలేకపోయాము కదా, ఈరోజు వెళ్ళి కలుద్దాం అని అమర్ చెప్పగానే మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది.